Mega digital news, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
వేతనాలు పెంచమంటే పని గంటలు పెంచుతున్నారు. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేయాలి. సమ్మె సందర్భంగా మండల కేంద్రంలో కార్మిక భారీ ప్రదర్శన. కుకునూరు, జులై తొమ్మిది. వేతనాలు పెంచమంటే పని గంటలు పెంచుతున్నారు. కార్మిక చట్టాలను పటిష్టంగా అమలు చేయమంటే కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ తీసుకురావడం దుర్మార్గపు చర్య అని సిఐటియు మండల కార్యదర్శి ఎర్నం సాయి కిరణ్, ఏఐ వికేఎస్ జిల్లా సహాయ కార్యదర్శి సోయం చందర్రావు ప్రభుత్వాన్ని విమర్శించారు. బుధవారం నాడు కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా సిఐటియు, ఏఐవికేఎస్, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, ఏఐటియుసి ఆధ్వర్యంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మండల కేంద్రంలో భారీ ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సాయి కిరణ్ మాట్లాడుతూ, మన దేశంలో పెట్టుబడిదారుల ప్రయోజనాల కోసం మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ తీసుకొచ్చి కార్మికుల ఉరితాళ్లుగా మార్చారని అన్నారు. వేతనాలు పెంచమంటే పని గంటలు పెంచారు. మోదీ లేబర్ కోడ్లతో, చంద్రబాబు పని గంటలతో పెట్టుబడికి కట్ట కట్టప్పలుగా కార్మిక శ్రమ దోపిడీ చేసే పాలకులకు స్ట్రోక్ వచ్చేలా ఈ సమ్మె జరిగిందని అన్నారు. బీజేపీ ప్రభుత్వ విధానాలు కార్మికుల హక్కులను కాలరాస్తూ కార్మికులను తీవ్రమైన ఇబ్బందులకు గురి చేస్తున్నారు. బ్రిటిష్ కాలం నుండి కార్మికులకు రక్షణగా ఉన్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా, ఒక పారిశ్రామిక సంబంధాల కోడ్, రెండు సామాజిక భద్రతా కోడ్, మూడు వృత్తిపరమైన భద్రత, ఆరోగ్యం, పని పరిస్థితులు కోడ్, నాలుగు నాలుగు వేతనాల కోడ్లను తీసుకొచ్చి కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేస్తుందని, కార్మిక సంక్షేమం ముఖ్యం అన్న మోదీ ఇప్పుడు కార్మికులకు ద్రోహం చేస్తుందని వారు విమర్శించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ ను రద్దు చేసి స్కీమ్ వర్కర్లకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అమలు చేయాలని, రవాణా రంగం కార్మికులకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించాలని, తదితర కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, లేదంటే పోరాటాలు మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ సమ్మెలో సిఐటియు మండల అధ్యక్షులు కుంజా నాగలక్ష్మి, కోశాధికారి వాడిస సుజాత, ఏఐటియుసి జిల్లా నాయకులు కొన్నె లక్ష్మయ్య, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రంశెట్టి నాగేంద్రరావు, ఏఐటియుసి నాయకులు కురాకుల బాబురావు, గిరిజన సంఘం మండల కార్యదర్శి పట్ల లక్ష్మయ్య, ఏఐవికేఎస్ జంగారెడ్డిగూడెం డివిజన్ కార్యదర్శి కంగాల కల్లయ్య, అధ్యక్షులు పెంకె వీరబాబు, సిఐటియుసి సిఐటియు నాయకులు షేక్ వలీ పాషా, కాకర్ల శ్రీను, పోచారపు వెంకటేశ్వర్లు, వెంకన్నబాబు, కారం రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
వల్ల ఏమైందంటే కార్మికులకి అవి చాలా వ్యతిరేకంగా కనపడతా ఉన్నాయి. అందుకనే ఈ జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులంతా రోడ్ల మీదకి వచ్చి మొత్తం నిరసన తెలియజేస్తా ఉన్నారు. కాబట్టి అందులో భాగంగానే కుక్కునూరులో కూడా మన సిఐటి, ఐఎఫ్యు, ఏఐటిసి ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న సంఘాలు కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున ఈ ధర్నాని, ఈ నిరసనని జయప్రదం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
ధర్నా చేసే హక్కును కూడా ఈ నాలుగు కోళ్లలో తీసేశారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే కార్మికులు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గత అనేక సంవత్సరాలుగా ఆందోళన చేస్తా ఉంటే, ఈ కేంద్రంలో తీసుకొచ్చినటువంటి నాలుగు కోళ్లలో వాళ్ళు చెప్పిన వేతనానికే మనం పనిచేయాలనేది దీంట్లో తీసుకొచ్చినటువంటి ప్రధానమైన సారాంశం. ఇట్లా అనేక చట్టాలని మార్చేసి అనేక సంవత్సరాలుగా వీరోచితంగా కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి అన్ని హక్కులని హరించే దానికోసం ఇప్పుడున్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. దీనికి వ్యతిరేకంగా గత పంతొమ్మిది వందల ఇరవైలో ఇరవై రెండులో పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా సమ్మె చేయటం వల్ల ప్రస్తుతానికి ఈ నాలుగు కోళ్ళని అమలు చేయటానికి ప్రస్తుతానికి ఆపారు. దాన్ని సంపూర్ణంగా రద్దు చేయాలని చెప్పేసి మళ్ళీ తిరిగి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు సమ్మె చేస్తా ఉన్నాము. ఈ సమ్మె చూసైనా సరే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఖచ్చితంగా ఈ నాలుగు కోళ్లని రద్దు చేయాలని చెప్పేసి మనం ఈ వేదిక నుంచి ఇక్కడి నుంచి మనం పిలిపిస్తా ఉన్నాం.
జూలై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్మిక సమ్మెకు హాజరైనటువంటి కార్మిక సంఘ నాయకులకు, అలానే anganwadi, ASHA, mid day meals workers అందరికి కూడా ముందుగా అభినందనలు. మరి ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ ఈ కార్మికులకు కానీ కర్షకులకు కానీ ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. ఇది సరైన పద్ధతి కాదని చెప్పి ఇవాళ కార్మికులు ఉన్నటువంటి చట్టాలను కూడా రద్దు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది.